ఏం పేరమ్మా?
భుక్యా రామి,
బుక్యా రామి. ఎక్కడ ఊరు?
కేశపురం, రాపర్తి మండలం.
ఏ మండలం? రాయపర్తి మండలం. ఏం ఎంత ఏం చేస్తావు?
వ్యవసాయం పని.
వ్యవసాయం పని. ఎంతమంది పిల్లలు?
ఒక కొడుకు ఒక బిడ్డ, ఇద్దరు బీటెక్ చేసిండ్రు.
ఏం చదువుతాళ్ళు? ఇద్దరు బీటెక్ చేసిండ్రు.
కొడుకు బీటెక్ చేసిండు, బిడ్డ డిప్లొమా చేసి బీటెక్ చేసింది.
ఆహా. వెనక జాబ్ వచ్చిందా?
ఏం జాబ్ రాలే అయ్యా.
ఏం చేస్తాను మరి ఇప్పుడు?
ఇప్పుడు బిడ్డకు కోచింగ్ పోతానంటే ఒక రూపాయి లేదు. చదివి చదివించి ఇంటికాడ ఉన్నది.
ఉమ్.
పైసలు పెట్టి పెట్టి కూలి నాలు చేసి పైసలు పెట్టిన, పైసలు పెట్టి చదివించి ఇంటికాడ ఉంది.
ఆ. ఆ.
కొడుకు సదా చదివి చదివి కొడుకు సదా అట్టే ఉన్నాడు.
ఆ.
ఏం జాబ్ రావాలని ఏం చదువుకున్నా కానీ రాస్తారు ఎగ్జామ్లు, మళ్ళీ పొడగొట్టుకుంటారు, రాస్తారు పొడగొట్టుకుంటారు జాబులన్నీ.
ఆ. ఆ. ఆ.
ఎట్లా అని మేము మా బతుకు మాకే ఉన్నది అయ్యా, ఏం లేదు.
ఆ.
బిడ్డ కొడుకు చదివిచ్చిన ఏ జాబ్ లేదు.
ఉమ్. ఉమ్.
ఇల్లు కట్టిస్తానంటే దయానా ఇస్తానని అన్నాడు, బిల్లు ఇస్తానని అన్నాడు.
ఉమ్.
బిల్లు లేదు, ఏం లేదు. గోడ కట్టించిన రే రేకులు వేసుకున్నా, బిల్లు ఇస్తాడు బిల్లు బిల్లు లేదు, ఏం లేదు.
ఆ. ఆ.
ఆ దయానకు విడిచిపెట్టినాము.
ఆ. ఆ. ఎవరిని పట్టుకున్నారు? ఉమ్.
మన ఝాన్సీ రెడ్డి అమ్మకు పట్టుకున్నాము.
ఆ.
ఇప్పుడైనా బిల్లు ఇస్తుందేమో, బిడ్డలకు కూటి ఇస్తుందేమో, బిడ్డలకు బంగారం పెడుతుందేమో అని ఆశయపడి అమ్మకు సదా గెలిపితే ఆ పనులైనా చేస్తుందేమో అని ఆశయపడి మన చేయి గుర్తుకు ఇద్దామని అనుకుంటున్నాం అయ్యా.
ఆ. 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 కారుకేవా?
కారుకేను ఏను ఏ వాళ్ళకి నేను ఝాన్సీ మన చేయి గుర్తుగా వేసుకుంటా.
మరి పువ్వు గుర్తు కూడా ఉంది కదా, చేయి గుర్తుకు వేసుకుంటావా?
నా బిడ్డ నా కొడుకు ఉన్నారు.
ఆ.
ఇప్పుడైనా జాబ్ గిట్లా ఉంటే మాకు లేనోళ్ళం మేము రైతులం పనిచేసి, మా ఆయన ఏమో మోటార్ల పనికి పోతాడు, మరి నాకు ఉన్నదే గింతంత భూమి.
ఆ. ఆ. మోటార్లు అల్తాడా? ఏం చేస్తాడు?
అల్లాడు పీకుతాడు.
ఆహా. ఆ.
చెప్పు కష్టం చేసి కష్టం చేసి చదివించినావు, ఏ నౌకరు లేదు, ఏది లేదు.
ఆ. ఆ.
బిడ్డ పెళ్ళికి ఉన్నది, లక్షలు లక్షలు కావాలి.
ఉమ్. ఉమ్. ఆ.
చేసిన కష్టం అంతా పెట్టి వాళ్ళకి చదివించిన, ఏ జాబ్ రావాలని జాబ్ లేదు, ఏం లేదు.
ఉమ్. ఉమ్. ఆ.
ఇగో ఇట్లా ఉన్నామయ్యా మేము.
ఆ.
దయాకర్కి ఆశపడి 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 కళ్ళని పోయినాయి.
ఎన్నిసార్లు గెలిపించినావు?
ఓ సైకిల్ గుర్తు ఉన్న కాడ నుంచి గెలిపించిన.
ఆ. ఆ.
సైకిల్ గుర్తు ఉన్న మా ఇల్లు ఎట్లా ఉన్నది అనుకుంటున్నావు, అట్లా ఉన్నది ఇల్లు.
ఆ. ఆ. ఆ.
మా ఇల్లు చూసిండు, మా తండ చూసిండు, ఎన్నోసార్లు వచ్చిండు.
ఆ.
మా సార్ అందరికి డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నాం కానీ మాకు మా జాగాలో మేము కట్టుకుంటాం కానీ మాకు ఇల్లు అయినా ఇయ్యి అని అంటే ఏది లేదు.
ఆ.
అట్లా ఉన్నది పరిస్థితి మాకు.
ఆ.
అందుకనే మా ఈ అమ్మ మేడానికి గెలిపిస్తే ఈ మేడమైనా పని చేస్తుంది అనుకొని ఈ మేడానికి వేస్తాం మేము.
ఆ. ఓకే అమ్మా.